హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. చూస్తున్నారు కదా, ఈరోజు పీతల ఇగురు చేశాను. ఎప్పుడు చేసేలా కాకుండా ఈరోజు అసలైన పీతల ఇగురు చేశాను. అసలైన ఇగురు అని ఎందుకన్నానంటే, నేను ఎప్పుడు పీతల కర్రీ చేసినా కానీ పులుసు పోస్తాను, చింతపండు పులుసు కొంచెం. ఆ పులుసు పోసిన కర్రీ కూడా పులిపే ఉండదండి, మసాలా కర్రీ లానే ఉంటుంది. అందుకనే మేము ఇగురు కర్రీ అంటాము. కానీ ఇది అలా పులుసు పోయకుండా చేశాను. మా వారు భోజనం చేసి కర్రీ చాలా బాగుందని చెప్పారు. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని వేడైన తర్వాత oil వేసుకోవాలి. నా దగ్గర మెంతిపిండి లేదు, అయిపోయింది. మెంతిపిండి ఉండి కనుక ఆయిల్లో కొంచెం మెంతిపిండి, పసుపు రెండు వేసుకోండి. నేను పసుపు ఒకటే వేసాను. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పీతల కూర ఎప్పుడు చేసినా వాటిని క్లీన్ చేయడానికన్నా ముందే ఇవన్నీ రెడీగా వండించుకోవాలి మనం. తర్వాత చేద్దాం అనుకుంటే కనుక పీతల్లో ఉండే ఫ్లెష్ అంతా జల రూపంలో ఉంటుందండి, అదంతా water కింద కారిపోతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఉల్లిపాయ సగం వేగిన తర్వాత ఉల్లిబందు వేసుకోవాలి. ఉల్లిబందు త్వరగా మగ్గిపోతుంది, అందుకని చెప్పేసి ఉల్లిపాయ సగం వేగిన తర్వాత వేసుకోవాలి ఎప్పుడైనా. వేసుకున్న ఉల్లిపాయ ఉల్లిబందు మగ్గిపోయిన తర్వాత ఫుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను చిన్న స్పూన్తో వేసాను, అంతే స్పూన్ అండ్ హాఫ్ వేసాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. పీతలను క్లీన్ చేయటం నేను కూడా కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. ఎప్పుడు చూపిస్తున్న ప్రాసెస్ కదా, అంతే చూపించలేదు నేను మీకు ఇప్పుడు. మామూలుగా అయితే పీతల కూర నేను garam masala వేయను, కారం మాత్రం ఎక్కువ వేస్తాను. కానీ ఈ కర్రీకి garam masala వేసుకోవాలి, ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న పీత ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో ఎప్పుడైనా ముక్కలు వేయంగానే పసుపు వేసామనుకోండి, అనీజు వాసన అనేది ఉండదు, పోతుంది. పసుపు వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ కర్రీ గ్రేవీ కోసం ఒక కొబ్బరి చిప్ప తీసుకుని సన్నగా తరుక్కుని మిక్సీ చేసుకోవాలి. గ్రేవీ ఎక్కువగా కావాలంటే కనుక ఇడ్లీ పిండిలాగా మెత్తగా చేసేసుకుని కొబ్బరిని మొత్తం వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా పాలు తీసుకుని పోసుకోవచ్చు. మీరు పాలు పోసినా సరే, కొబ్బరి పేస్ట్ మొత్తం వేసేసినా సరే కర్రీ చాలా బాగుంటుంది. నేనైతే కొబ్బరి పాలు వేసి చేస్తున్నాను. కొబ్బరి పాలు పక్కన పెట్టి పీత ముక్కలు మగ్గిపోయినాయి చూసుకుని కూర సరిపడా ఉప్పు కారాలు వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి వేసి చేస్తున్నాను కాబట్టి ఉప్పు కారాలు సరిగ్గా లేకపోతే కూర తీయగా ఉంటుంది, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. salt చూసుకుని వేసుకోవచ్చు, ఒకసారి వేయొద్దు. కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, garam masala అన్నీ ఇక్కడే వేసేసుకోవాలి. అన్ని మసాలాలు వేసిన తర్వాత బాగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి.
ఒక 5 నిమిషాలు అలా మగ్గిన తర్వాత బాగా కలుపుకొని కూరకు సరిపడా water పోసుకోవాలి. ముందు కొబ్బరి పాలు తర్వాత పోసుకోవాలి, ముందే పోయకూడదు. water పోసిన తర్వాత ఉడికి రానివ్వాలి. ఉడికొచ్చిన తర్వాతనే కొబ్బరి పాలు పోసుకోవాలి. లేదంటే మనం వేసుకున్న మసాలా పీత ముక్కలకు సరిగ్గా పట్టుకోదు. కొబ్బరి పాలు పోసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. పీతల కూర ఘాటుగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి, అలా అయితేనే తినగలం. పీతల కూర తింటే మామూలుగానే ఒంటికి వేడి చేస్తుంది, కానీ చలికాలంలో ఇలాంటి కూర తింటే కనుక జలుబులు దగ్గులు ఇలాంటివి ఏమైనా ఉన్నా తగ్గిపోతాయి. కొబ్బరి పాలు పోసాం కాబట్టి ఆ కలర్ కనిపిస్తుంది. ఆ పులుసు అంతా ఎగిరిపోవాలి. ఆ పులుసు అంతా పీతల గంటల్లోకి పీతల్లోకి వెళ్ళి చాలా జ్యూసీగా తినడానికి చాలా బాగుంటుంది. మా వారికి భోజనం పెట్టి కర్రీ ఎలా ఉందంటే బాగుందని చెప్పారు అన్నాను కదా. కానీ అయినా కర్రీలో ఏది ఎక్కువైంది ఏది తక్కువైంది చెప్పరు. కర్రీ బాగుంటే బాగుందని చెప్తారు, లేదంటే లేదని చెప్తారు, అంతవరకునే. కర్రీ దగ్గరకు వచ్చేసింది. ఇంకొంచెం ఎగరనిచ్చి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొబ్బరి పాలతో చేసిన పీతల ఇగురు చాలా బాగుందండి టేస్ట్. ఈ ప్రాసెస్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ మాత్రం టేస్ట్ అదిరిపోయింది.